అనేక మందికి గృహం అంటే నాలుగు గోడల మధ్య ఒక స్థిర నివాసం. కానీ కొందరికైతే ప్రయాణమే జీవితం, సంచార వాహనమే ఇల్లు. ఓ భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, వారికి తోడు ఓ ఎదిగొచ్చిన కుమారుడు. ఓ చిన్న కుటుంబానికి సంచార వాహనం ఒక ఆశ్రయం మాత్రమే కాదు, జీవితానికి కొత్త కోణంలో చూపే ఓ మార్గదర్శి. నిలువ నీడ లేదు, కానీ భయం లేదు. బ్రతకడానికి భరోసా లేదు, కానీ ఉల్లాసం మాత్రం మెండుగా ఉంది. ఒకే చోట బంధించబడే జీవితాన్ని వదిలి విహంగమైన స్వేచ్ఛతో దేశాన్ని సంచరించడమే వీరి జీవన విధానం. ఈ వాహనం ఒక ఇల్లు, ఒక ఆఫీసు, ఒక విశ్రాంతి స్థలం. ఈరోజు గుంటూరు, రేపు విజయవాడ, ఆ తర్వాత ఇంకో ఊరు. ఇంటి అద్దె, కరెంటు బిల్లు, నిత్య జీవిత భారం వీరికి అవసరం లేదు. వీటన్నింటిని పక్కన పెట్టేసి ప్రతిరోజు కొత్త అనుభవాలను గ్రహించడం వీరి నిత్య కృత్యం. ఈ సంచార వాహనం లోపల ఓ చిన్న ఇంటి తరహాలో అన్ని వసతులు ఉంటాయి. తినడానికి తిండి గింజలు, నిద్రించడానికి పరుపులు, విశ్రాంతి కోసం కుర్చీలు, నీడనిచ్చే గొడుగులు, ఇలా ప్రతి అవసరాన్ని తీర్చే ఏర్పాట్లు. రాత్రి అయ్యిందంటే ఎక్కడైనా ప్రశాంతమైన ప్రదేశంలో టెంట్ వేసుకొని వాహనంలో నిద్రిస్తారు. పగలంతా వా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించే వీరు ఓ స్థిరమైన ఉద్యోగం లేకున్నా అన్ని రకాల పనులతో సొంతంగా సంపాదించుకుంటున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు, మైనింగ్ సేవల ద్వారా దినసరి ఆదాయాన్ని పొందుతూ తాము కోరుకున్న విధంగా జీవనాన్ని సాగిస్తున్నారు. రేపు ఏమవుతుందో అనే భయం లేదు. ఈరోజు సంతోషంగా గడిచిందా లేదా అన్నదే వీరికి ముఖ్యం. ఈ నిరాశ్రయ కుటుంబానికి ఈ సంచార వాహనం ఆశ్రయం కల్పించడమే కాదు, అందమైన స్వేచ్ఛను కూడా ఇస్తుంది. ఈ కుటుంబం చెప్పే సందేశం స్పష్టంగా ఉంది. జీవితం గడపడానికి స్థిర నివాసం ఒక్కటే మార్గం కాదు, ఒక సంచార వాహనం చాలు. దీనికి ఫ్యూయల్ ఉంటే చాలు, బతుకు ప్రయాణానికి ఎంతో హాయినిచ్చే వాహనం. ఆకాశమే హద్దుగా, పుట్లే ఇంటిగా మార్గం జీవన సూత్రంగా ఓ కుటుంబం నిరంతర ప్రయాణంలో ఉంది. నిలువ నీడలేని జీవితం, కానీ ఎక్కడ ఆగిపోని ఆనందం. బ్రతకడానికి భరోసా లేకపోయినా రోజు రోజుకి కొత్త గమ్య గమ్యస్థానాలు వీరికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆ కుటుంబానికి ఓ ప్రత్యేకత ఉంది. వీరి ఇల్లు నాలుగు గోడల మధ్య కాదు, నాలుగు చక్రాల మధ్య ఉంది. పసందైన సంచార వాహనం ఇది కేవలం ప్రయాణం మాధ్యమం కాదు, ఒక ఊయల, ఒక ఆశ్రమం, ఒక స్వప్నం. రాత్రి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయే వీరు తెల్లారి కొత్త ఊహలతో మళ్ళీ ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఇక్కడ ఇంటి అద్దె టెన్షన్ లేదు, కరెంటు బిల్లు కట్టాలన్న బాధ లేదు, భవిష్యత్తుపై పెద్ద ఆశలు పెట్టుకోరు. ఎందుకంటే వీరు ప్రస్తుతానికి ఆస్వాదించడం నేర్చుకున్నారు. ఈ వాహనంలోని అన్ని తినడానికి సరిపడా తిండి గింజలు, పడుకోవడానికి హాయిగా పరుపు, విశ్రాంతికి మృదువైన కుర్చీలు, అవసరమైన పనుల కోసం ఓ బైకు, చల్లని నీటి కోసం క్యాన్లు, రాత్రి పడుకునే వేళ సుదీర్ఘమైన ప్రశాంతమైన ప్రదేశంలో తామే టెంట్ వేసుకుని హాయిగా నిద్రిస్తారు. రోజు వీధి వ్యాపారం చేసుకుంటూ ఒళ్ళు మరిచేంత వరకు పనిచేస్తూ ఒక్క సాయంత్రానికి మాత్రం వీరి కుటుంబంతో కలిసి నవ్వులు చిందించే వీరి కథ నిజంగా మనసును తాకుతుంది. మారుతున్న ఊర్లు, మారుతున్న దృశ్యాలు, మారని ఉత్సాహం, ఇది వీరి కథ.
ఈ ఈ కుటుంబం మనకు నేర్పే పాఠం ఎంతో గొప్పది. జీవితాన్ని నిరంతరం కట్టుబాట్లు పెట్టుకుని గడపాలా, లేక స్వేచ్ఛగా వి విహరించాలా? ఓ వాహనం, కొత్త ఫ్యూయల్, స్వతంత్ర ఆలోచన, ఆ ముగ్గురు కలిస్తే జీవితం బంధనాలకు అతీతంగా మారుతుంది. ఈ కుటుంబం నిరూపించింది, జీవితం ఒక చోట ఆగిపోయే ప్రయాణం కాదు, ఇది నిరంతర ప్రయాణమేనని.